devisreetv ప్రేక్షకులు kanyarashi ఫలితాలు విందాం. విశ్వావసునామ సంవత్సరంలో kanyarashi. kanyarashi నక్షత్రాలు, జన్మ నక్షత్రాలు ఏవొస్తాయంటే ఉత్తరా నక్షత్రంలో ఇందాక ఒకటో పాదం మనం సింహరాశిలోకి వెళ్తుంది అనుకున్నాం కదా, మిగతా 3 పాదాలు అంటే ఉత్తరా నక్షత్రంలో 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రంలో ఉన్న 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రంలో ఉన్న 1, 2 పాదాలు కూడా కన్యారాశికి వస్తాయి. kanyarashi అక్షరాలను తెలుసుకుందాం మనం. టో పా పి, టిఓ, టో ప పి, అట్లనే పు షం అణ ఠ, ఆ విధంగానే పే పో, ఇవన్నీ కూడా ఈ అక్షరాలన్నీ కూడా మన కన్యారాశికి వస్తాయండి. kanyarashi వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 14 ఉంటుంది, ఖర్చు 2 ఉంది. kanyarashi వాళ్ళకి రాజపూజ్యం 6 ఉంది, అవమానం కూడా 6 ఉంది. kanyarashi వాళ్ళకి శని సప్తమ స్థానంలో ఉంటాడు, గురువు దశమ స్థానంలో ఉన్నాడు, అంటే 10వ ఇంట్లో ఉన్నాడు. రాహు 6వ స్థానంలో, కేతువు 12వ స్థానంలో ఉన్నాడు. కేతువు 12వ స్థానం వల్ల ఎక్కువగా ఏంటంటే వీళ్ళకి ఈ సంవత్సరము కళలు వస్తూ ఉంటాయండి. కళలు, అదేవిధంగా దేశ సేవ అంటే మానవ సేవనే మాధవ సేవ అనేటువంటి అభిప్రాయాలు ఇలాంటివన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. రాహు 6వ స్థానం, గురువు 10వ స్థానంలో ఉండడం వల్ల మంచి మంచి కార్యక్రమాల్లో అంటే మన ధర్మానికి సంబంధించిన కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొంటూ ఉంటారు. శుభకార్యాల్లో కూడా ఎక్కువ అటెండ్ చేస్తూ ఉంటారు. స్త్రీ పురుషాదులకి విద్యా కలత్రకారకుడైన గురువు దశమంలో ఉండడం వల్ల, శని బలంగా ఉండడం వల్ల అత్యధిక ప్రాముఖ్యతతో కూడిన జీవితం గడుపుతారు. రాజకీయ ఉద్యోగస్తులకి విద్యా, కళా, సాంఘిక రంగాల వాళ్ళకు కూడా మీదే పైచేయిగా ఉంటుంది. చాతుర్యంతో పట్టుదల పట్టి మరీ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. వివాహాదులు జరగాల్సిన స్త్రీ పురుషాదులకు కూడా ఈ సంవత్సరం వివాహం జరుగుతుంది. స్త్రీ ప్రభావం చాలా మీకు సహకరిస్తూ ఉంటుంది. భార్య ఇష్ట ప్రకారంగా నడుచుకుంటూ ఉంటుంది ఇంట్లో. అదే భార్యలకైతే భర్తలు ఇష్ట ప్రకారంగా నడుచుకుంటూ ఉంటారు. భార్య ప్రభావం చేత అంటే స్పౌస్ అనుకోండి, వాళ్ళ ప్రభావం చేత మంచి మంచి విలువైన వస్తువులు కొనుక్కుంటుంటారు. గృహంలో వాతావరణం కూడా బాగుంటుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తూ ఉంటారు. గృహ మార్పులు కూడా చేస్తారు. బంగారం కూడా ఈ సంవత్సరం మీరు కొనే అవకాశం ఉంది. మీ స్నేహ పరిచయం కావాలని ఇతరులందరూ కూడా ముందుకు వస్తూ ఉంటారు. కోర్టు దావాలు, అప్పీళ్ళు ఇలాంటివన్నీ కూడా మీదే విజయం కలుగుతుంది. గత కొద్ది కాలంగా ఈ ఎవరైతే ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఏదైతే బాధపడుతున్నారో అవన్నీ కూడా ఈ సంవత్సరం తగ్గుముఖం పడతాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా వ్యాపారం చేసుకోగలుగుతారు. రాజకీయ నాయకులు కూడా మంచి కాలం అని చెప్పొచ్చు. కష్టానికి తగ్గట్టుగా ఫలితం లభిస్తుంది. ధనం ఖర్చైనా సరే అధికారం లభిస్తుంది. ఎన్నికలందు పోటీ చేసినట్లయితే లాభం చేకూరుతుంది. కళాకారులకి మాత్రం కొంత అనుకూలతగా లేదండి. ఎందుకంటే విజయాలు లేక అవకాశాలు అంతంత మాత్రంగా ఉంటాయి. టెక్నీషియన్స్కి, డైరెక్టర్లకి, రచయితలకి మాత్రం నూతన అవకాశాలు కొంత ఇబ్బంది పెట్టినా సరే వస్తాయి. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఫైనాన్స్ వాళ్ళకు కూడా బాగుంది ఈ సంవత్సరం. పారిశ్రామిక రంగం వాళ్ళకు కూడా బాగుంది. ఈ సంవత్సరం విద్యార్థులకి గురుడు ప్రభావం చేత మంచి మార్కులతోటి తదుపరి క్లాసులకు ఉత్తీర్ణత అవుతారు. పోటీ పరీక్షల వాళ్ళకి, విదేశీ ప్రయాణం వాళ్ళకు కూడా సానుకూలంగా ఉంది. వ్యవసాయదారులకి రెండు పంటలు కూడా లభిస్తాయి. ఆర్థికంగా సమస్యల నుంచి దూరం అవుతారు. ఆర్థిక సమస్యల నుంచి అంటే ఏదైనా అప్పులు, రుణాలు ఇలాంటివి ఏమైనా సమస్యలు ఉంటే దూరం అవుతారు. ఈ విధంగా kanyarashi వాళ్ళకు ఉంది. తులారాశి గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం.
devisreetv మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.